మాజీ ఉప ప్రధాని, బీజేపీ సీనియర్ నేత లాల్ కృష్ణ అద్వానీ ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీలోని ఎయిమ్స్లో చేర్పించారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయన్ని బుధవారం రాత్రి 10:30 గంటలకు ఎయిమ్స్లోని పాత ప్రైవేట్ వార్డులో చేర్చారు. అద్వానీకి యూరాలజీకి సంబంధించిన సమస్యలు ఉన్నాయి. యూరాలజీ ప్రొఫెసర్ డాక్టర్ అమలేష్ షేద్ ఆధ్వర్యంలో ఆయనకు చికిత్స అందుతోంది. అద్వానీ మెడికల్ బులెటిన్ను ఎయిమ్స్ వైద్యులు, వైద్య నిపుణులు త్వరలో విడుదల చేయనున్నారు. LK Advani దేశ అత్యున్నత పౌర గౌరవ పురస్కారమైన భారతరత్నను ఏడాది 2024లో స్వీకరించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము LK Advani నివాసానికి వెళ్లి భారతరత్నతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా పాల్గొన్నారు. అద్వానీ ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో ఆయన నివాసంలోనే ఆయనకు భారతరత్నం ప్రదానం చేశారు. ఇటీవల 1927 నవంబర్ 8న ప్రస్తుత పాకిస్తాన్లోని కరాచీలో జన్మించారు ఆయన. సెప్టెంబర్ 12, 1947న పాకిస్తాన్ విడిచిపెట్టి ఆయన కుటుంబం భారత్కు వచ్చింది. ఆయన ఓ ఇంటర్వ్యూలో చెప్పారు ఈ విషయాన్ని. లాల్కృష్ణ అద్వానీకి ఒక కుమార్తె ప్రతిభా అద్వానీ, కుమారుడు జయంత్ అద్వానీ ఉన్నారు. అద్వానీ కొడుకు కూతురు ఇద్దరూ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కరాచీలోని సెయింట్ ప్యాట్రిక్ స్కూల్ నుంచి తన ప్రాథమిక విద్య పూర్తి చేశారు. విభజన తర్వాత భారతదేశంలోని ముంబైలో ప్రభుత్వ న్యాయ కళాశాల నుంచి న్యాయపట్టా అందుకున్నారు. ఫిబ్రవరి 25, 1965న కమలా అద్వానీ గారిని వివాహం చేసుకున్నారు. అద్వానీ దేశభక్తి కారణంగా ఆర్ఎస్ఎస్ వైపు మొగ్గు చూపారు. 1947లో దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు లాల్ కృష్ణ అద్వానీ ఈ స్వాతంత్ర వేడుకలను జరుపుకోలేకపోయారు. ఎందుకంటే అప్పుడు ఆయన పాకిస్తాన్లో ఉన్నారు. దేశ విభజన తర్వాత కరాచీ నుంచి ఢిల్లీకి వచ్చి రాజస్థాన్లోని సంఘ్ ప్రచారానికి శ్రీకారం చుట్టారు. సంఘ్ ప్రచారక్గా చాలా కాలం పనిచేశారు. 47 నుంచి 51 వరకు కరాచీ శాఖ ఆర్ఎస్ఎస్ కార్యదర్శిగా భరత్పూర్, అల్వార్, బుండి, కోట, జాల్వర్లో ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఆయన రాజకీయ ప్రయాణం చూస్తే 1951లో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జనసంఘ్ స్థాపించినప్పుడు 57 వరకు అద్వానీ పార్టీ కార్యదర్శిగా ఉన్నారు. 73 నుంచి 77 వరకు జనసంఘ్ అధ్యక్షుడిగా చేశారు. 80లో భారతీయ జనతా పార్టీ స్థాపించినప్పుడు దాని వ్యవస్థాపక సభ్యుడిగా ఉన్నారు. అద్వానీ 1980 నుంచి 86 వరకు బీజేపీ ప్రధాన కార్యదర్శిగా, 86 నుంచి 91 వరకు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. 3 సార్లు బీజేపీ అధ్యక్షుడిగా, 5 సార్లు లోక్సభ ఎంపీగా, 4 సార్లు రాజ్యసభ ఎంపీగా పనిచేశారు ఆయన. 77 నుంచి 79 వరకు తొలిసారిగా కేంద్రంలో మంత్రిగా చేశారు. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ బాధ్యతలు కూడా చేశారు ఆయన. రాజకీయాల్లో యాత్రల సంస్కృతికి నాంది పలికిన నాయకుడు లాల్ కృష్ణ అద్వానీ. అయోధ్యలో రామ మందిరానికి డిమాండ్ ఉధృతంగా ఉన్న సమయంలో ఆయన గుజరాత్లోని సోమనాథ్ నుంచి అయోధ్య వరకు రథయాత్ర చేశారు. దీని కారణంగా దేశ రాజకీయాల్లో హిందుత్వ రాజకీయాలు ఉద్భవించాయి. బీహార్లో అప్పటి ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన్ను సమస్తిపురాలో అరెస్ట్ చేశారు. ఈ సంఘటన తర్వాత అద్వానీ రాజకీయాల్లో హీరోగా ఎదిగారని చెప్పాలి. ఆయన ప్రస్తుతం ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని అభిమానులందరూ కూడా దేశవ్యాప్తంగా కోరుకుంటున్నారు.